సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండించిన బాపులపాడు వైసీపీ మండల అధ్యక్షుడు నక్కా గాంధీ టీడీపీపై పలు విమర్శలు చేశారు. గత రాత్రి సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసిన ఘటనపై మీరు ఎలా స్పందిస్తారు?
తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి బస్సు యాత్ర బయలుదేరిన తర్వాత జన ప్రభంజనాన్ని చూసి అక్కసుతో కావాలని ప్రతిపక్షాలు ఈ కుట్ర పనిని నిజంగా ఆయనకి కణితికి తగిలితే ఈ పాటికి ఈ రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయి ఉండేది. తప్పుని నుదుటిపై జరిగింది కాబట్టి వెంటనే చాలా అదృష్టం, ఈ రాష్ట్ర ప్రజలు నిజంగా అదృష్టవంతులు. అంతకుముందు ఒకసారి రాజశేఖర రెడ్డి గారిని ఈ పేద బడుగు బలహీన వర్గాలు కోల్పోయి చాలామంది ఇబ్బందులు పాలయ్యారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమంట మరొక రాజశేఖర రెడ్డి గారిని ఈ పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఈ రాష్ట్రంలో చూస్తున్నమాట వాస్తవం. రేపు రాబోయే పరిస్థితుల్లో కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి తీరుతాడు. ఈ ప్రభంజనాన్ని ఆపటం ఎవరి వల్ల కాదు. నిజంగా ఈ చిన్న చిన్న కుయుక్తులు ప్రతిపక్ష నాయకులైనటువంటి వీళ్ళు పన్నటం అనేది చాలా బాధాకరం, నీచమైన సంస్కృతి కూడా. ఎందుకంటే నిజంగా ఇవాళ అంతకుముందు ఇంత ప్రభంజనం వంగవీటి మోహన్ రంగా గారికి స్టేట్లో వచ్చింది. అది చూసి వారు లేక ఆయన్ని తుదముట్టించే వరకు కూడా వీళ్ళు నిద్రపోలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో తుదముట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ భగవంతుడు ఆయన అందు ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఈ పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని భగవంతుడు ఈ ఆయనకి కల్పించాడు. కాబట్టి ఈ నీచమైన సంస్కృతి ఈ ఈ చంద్రబాబు గారు కానీ వీళ్ళు కానీ చేసేటువంటి ఈ నీచమైన పని ఈ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకుని రేపు ఓటు ద్వారా వీళ్ళకి బుద్ధి చెప్పడం మాత్రం ఖాయం. వీళ్ళకి కనీసం నలభై సీట్లైనా వస్తాయని అనేది ఆశ ఉంది. ఈ దెబ్బతో ఆ నలభై సీట్లు కాదా నాలుగు సీట్లతో మిగిలిపోతారనేది మాత్రం ఈ ప్రజలు ఆ రకంగా తీర్పు చెబుతారని మాత్రం నేను ఈ ప్రజానీకం అనుకుంటుంది, నేను కూడా అనుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో ఇక ప్రతిపక్షం అనేది హోదా అనేది లేకుండా పోయే పోయే పరిస్థితికి మాత్రం తెచ్చుకుంటున్నారు. ఈ నీచమైన సంస్కృతి నుంచి వాళ్ళు కూడా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా ఆడారు, ఇప్పుడేమో రాయి డ్రామా ఆడుతున్నారని టీడీపీ నేతలు కూడా విమర్శలు చేస్తున్నారు.
కోడికత్తి డ్రామా ఈరోజు మేము ఆడలేదు. మీరు దాడి చేయించి మీరే దాడులు చేస్తారు, మీరే డ్రామాలు అంటారు. ఈ లెక్కనైతే తిరుమల తిరుపతి దే దేవస్థానానికి వెళ్ళేటప్పుడు చంద్రబాబు గారి మీద నక్సలైట్లు దాడి అన్నారు. అది కూడా మీరు కావాలని డ్రామా ఆడారా? కావాలని నక్సలైట్లలాగా మీ మనుషుల్ని పెట్టి దాడి చేయించి మీరు నక్సలైట్లు దాడారని చెప్పి సృష్టించారా? ఇలాంటి సంస్కృతి మీ పార్టీలో మీకుందేమో కానీ మాకు లేదు. కోడికత్తి డ్రామా అనేది మేము ఆడవలసిన పని లేదు. ఆ రోజు కూడా మా నాయకుడి మీద దాడి చేసి అప్పుడు కూడా ప్రజల నుంచి చేత్కారాన్ని పొందారు. అయినా మీకు బుద్ధి రాలా. ఇవాళ మళ్ళీ రాయితో దాడి చేసి మళ్ళీ అదే నీచ సంస్కృతికి మీరు కంకణం కట్టుకున్నారు.